Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ 19వ భాగంలోనికి వెళ్ళిపోదాం. నేను మాట్లాడించే అవసరం లేకుండానే వీడి గురించి తెలిసి మాట్లాడిందో తెలియక మాట్లాడిందో కానీ ఒక అమ్మాయి వీడి గురించి చాలా చీప్గా నీచంగా మాట్లాడింది. అది అంతా నేను రికార్డ్ చేసి వీడి ముందు ఉంచాను. అలానే బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు వస్తుంది అని ఊపుకుంటూ వెళ్ళాడు కదా, అక్కడ కూడా వీడికి ఇలానే నలుగురితో మాటలు అనిపించాను. కానీ ఆ మాటలను ఏవీ లెక్క చెయ్యక పట్టించుకోక మరలా తిరిగి ఇంటికి వచ్చాడు. అదే నాకు అర్థం కావటం లేదు అని మందు గ్లాసు విసిరి కొడుతూ అన్నాడు అనిరుద్ధ్. తాగింది మొత్తం దిగిపోయినట్లుగా షాక్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ, ఏం మాట్లాడుతున్నావు మామయ్య, తాగింది మొత్తం ఒక్కసారిగా దిగిపోయింది. ఒక అమ్మాయి వాడి గురించి మాట్లాడడమా, అసలు అంత ధైర్యం ఎలా చెయ్యగలిగింది అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అమ్మాయికి నిజంగా ఈ విక్రమార్క గురించి తెలిసి మాట్లాడిందా తెలియక మాట్లాడిందా అని తల విదిలించి రెండు చేతులతో తల గట్టిగా పట్టుకొని అన్నాడు. రేయ్, ఆ అమ్మాయి ఎప్పుడో సంవత్సరం క్రితం అన్నదిరా. అప్పుడు నేను ఆ అమ్మాయి మాటలను రికార్డ్ చేసి ఇదిగో ఇప్పుడు వీడు ఫంక్షన్కి వెళ్తున్నాడు కదా టింగ్ టింగ్ అని ఊపుకుంటూ నాకే కదా బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు వచ్చింది అని మన విక్రమార్క, అందుకని ఇప్పుడు వాడికి చూపించాను. ఆల్రెడీ ఆ విక్రమార్క అక్కడికి వెళ్ళకముందే ఇక్కడ వాడికి వీడియో చూపించి కాస్త డోస్ ఇచ్చానులే, కానీ వాడు ఏమాత్రం జంకలేదు తెలుసా అని అప్పటి వరకు ఏదో సాధించాను అనే గర్వంతో చెప్పిన అనిరుద్ధ్ కాస్త ఒక్కసారిగా కోపంగా మారిపోయి నాకే ఎదురు తిరిగి మాట్లాడాడు రివర్స్లో. వాడి మాటలు వింటుంటే నాకు ఒక్క క్షణం భయం వేసి వెనక్కి తగ్గాను. కానీ వెనక్కి తగ్గితే ఇక జీవితాంతం వాడి కాళ్ళ క్రింద బ్రతకవలసి వస్తుంది అనే ధైర్యంతో, అయినా ఎంతోమంది అమ్మాయిలను నీ కాళ్ళ కిందకు తెచ్చుకున్న వాడివి, ఎవరికీ తెలియకుండా ఇప్పుడు నన్ను భయపెట్టడంలో పెద్ద వింత ఏమీ కాదు కదా అని వెటకారంగా అన్నాను. అప్పుడు వాడిని చూడాలి అంటూ రెండు కళ్ళు పెద్దవి చేసి ఒక వింతైన ఎక్స్ప్రెషన్ ఇస్తూ మండే అగ్ని గోళాల్లా కనిపించాయిరా విక్రమార్క కళ్ళు. ఖచ్చితంగా ఆ కళ్ళకే పవర్ ఉంటే అక్కడికక్కడే నేను మసి అయ్యి బూడిదగా మిగిలిపోయేవాడినేమో, అంత డేంజర్గా అనిపించాయి. కాలయముడే నా ఎదురుగా వచ్చి నిలబడి నా అంతు చూస్తాడు ఏమో అన్నంత భయం వేసింది విక్రమార్కని అలా చూస్తే. ఆ మరుక్షణం చాలా స్టైల్గా తన చైర్మన్ సీట్లో కూర్చొని, నువ్వు చెప్పే సొల్లు కబుర్లు కహానీలు వినటానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు అంటూ నాతో సీరియస్గా మాట్లాడించి నన్ను అక్కడి నుంచి బయటకు పంపించేశాడు.
అవునా, ఇంత జరిగిందా అని ఆనంద్ కళ్ళు నోరు తెరుస్తూ, ఇంతకీ అమ్మాయి ఎవరో నీకు తెలుసా అని అడిగాడు ఆనంద్. ఏమో ఎవరికి తెలుసు అని పెదవి విరిచాడు అనిరుద్. ఆ తర్వాత విక్రమార్క అవార్డు ఫంక్షన్కి వెళితే అక్కడ కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి మరీ వాడిని ఇదే రకంగా మాటలు అనిపించే విధంగా చేశాను. అయినా కూడా వాడు ఏమాత్రం పట్టించుకోలేదు అని తెలిసింది. అలా ఇద్దరు విక్రమార్క గురించి, అతని వెనక ఏ విధంగా గోతులు తవ్వాలి అని, అతని దగ్గర ఉన్న ఆస్తిని ఎలా సంపాదించుకోవాలి అనే దాని గురించి మాటల్లో పడిపోయారు. విక్రమార్క వంట చెయ్యమని హిరణ్యకు ఆర్డర్ వేసి రూమ్లోనికి వెళ్ళిపోవటంతో హిరణ్య చాలా కోపంగా వెళుతున్న అతని వైపే చూస్తూ ఉంది. ఏంటి ఇప్పుడు ఇతనికి నేను వంట చేసి పెట్టాలా? నా జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా ఇప్పుడు నీకు వంట చేసి కడుపు నిండా భోజనం కూడా పెట్టాలా? పెడతానురా పెడతాను, భోజనమే కదా, కడుపు నిండా పెడతాను అని కసిగా మనసులో అనుకుంటూ వంటగదిలోనికి వెళ్ళి తను వంట చేయటం స్టార్ట్ చేసింది. విక్రమార్క తన రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టీషర్ట్ నైట్ ట్రాక్ వేసుకుని వర్క్లో లీనమయ్యాడు. అలా కరెక్ట్గా మరో 2 గంటలకు విక్రమార్క తన రూమ్లో నుండి బయటకు వచ్చి కింద డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. అప్పటికే హిరణ్య వంట మొత్తం పూర్తి చేసి చెమటలు తుడుచుకుంటూ వంటగదిలో నుండి బయటకు వచ్చింది. అది చూసిన విక్రమార్క, హో నైస్, చెప్పినట్లుగానే వంట మొత్తం పూర్తి చేసావన్నమాట, గుడ్, ఇలానే ఎప్పుడు నేను చెప్పిన మాట వింటూ ఉంటే బ్రతికి ఉంటావు అని అంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఆమె అతడిని కోపంగానే చూసింది. ఆమె ఫేస్లో కోపం తప్ప మరో రియాక్షన్ కనిపించటం లేదు అతను తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే. నన్ను చూసింది చాలు, నా ఫేస్ మీద ఏమీ దిష్టి బొమ్మలు కోతులు ఆడటం లేదు. తమరు వెళ్ళి డిన్నర్ తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడితే తినొచ్చు అని సీరియస్గా అన్నాడు. డైనింగ్ టేబుల్ మీదే కదా, పెడతాను రా పెడతాను, అన్నీ పెడతాను అంటూ తను వండిన వంటలు అన్నీ తీసుకొని వచ్చి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అబ్బో చాలానే చేశావే అని అంటూ బౌల్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తాడు. అన్నీ కూడా వెజిటేరియన్ వంటలు. గుత్తి వంకాయ, పప్పు, పొటాటో ఫ్రై, రసం, అప్పడాలు, పెరుగు అన్ని రకాలు ఉండటంతో నైస్, చాలా బాగా చేశావు, కానీ ఇవన్నీ మీ అమ్మ బాబుని పిలిచి పెట్టడానికి చేశావా అని వెటకారంగా అన్నాడు. మాటలు మర్యాదగా రాని, సైలెంట్గా ఉంటున్నాను కదా అని నోటికి ఎంత మాట వస్తే అంత మాట అని రెచ్చిపోతున్నావు అంటూ చాలా కోపంగా హిరణ్య వేలు చూపిస్తూ అన్నది.
అతను ఆమెను పైనుండి కింద వరకు చూసి ఆమె చూపిస్తూ ఉన్న వేలు వైపు చూస్తూనే క్షణంలోనే ఆ వేలుని తన నోట్లో పెట్టేసుకుని కసక్కన కొరికేస్తాడు, ఏదో చాక్లెటు లాలీపాప్ కొరికినట్లే. అతను చాలా గట్టిగా పళ్ళ కింద ఆమె వేలిని కొరకటంతో ఆమె ఆ నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరిచింది. ఆమె అరుపు తన చెవులకు వినసొంపుగా అమృతం పోసినట్లుగా అనిపించటంతో అప్పుడు ఆమెను వదిలిపెట్టి ఇంకొకసారి ఇంకొకసారి ఇలా నాకు వేలు చూపిస్తూ బెదిరించాలి అని ట్రై చేసినా రిపీట్ చేస్తే ఇంతకంటే దారుణంగా ఉంటుంది పనిష్మెంట్ అని ఆమెను కింద నుండి పై వరకు చూసి సిట్ డౌన్ అన్నాడు తన పక్కన చైర్ చూపిస్తూ ఆమెకు. ఏంటి అని నోరు కళ్ళు రెండు పెద్దగా తెరిచి మరీ అడిగింది అతడు ఏమంటున్నాడో తను వింటున్నది కరెక్టా కాదా అనుకుంటూ. నీకు చెవులు సరిగా పనిచేయటం లేదట్టుంది, నేను నిన్ను ఇక్కడ కూర్చోమని చెప్పాను అని అతను అనటంతో అతనిని తిట్టుకుంటూనే పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది. కానీ ఆమెకు ఎప్పుడెప్పుడు ఆ ఇంటి నుంచి తప్పించుకోవాలి అనే కోరిక బలంగా ఉంది. తప్పించుకొని ఖచ్చితంగా అతని అంతం చూడాలి అని అక్కడ ఉంటే అతను చెప్పినట్లు తప్పక వింటుంది. ఆమె కూర్చోవటంతో అతని పెదవుల్లో సర్కాస్టిక్ స్మైల్ అలా ఒక్క క్షణం వచ్చి మాయమైపోతుంది. కానీ ఆ స్మైల్ని ఆమె గమనించలేదు. వడ్డించాలా అని ఆమె విసుగ్గా అంటే అవసరం లేదు అంటూ ఆమెకు చేతిని అడ్డంగా చూపించి అతనే తనకు కావలసినవి అన్నీ కూడా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాడు. అతను ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి నేను నిన్ను అడిగానా? నేను అడిగినప్పుడు చెప్పినప్పుడు చెప్పినట్లుగా వింటే చాలు అంటూ తనే రైసు, గుత్తి వంకాయ, పప్పు, ఫ్రై అన్నీ కొంచెం కొంచెం ప్లేట్లో సర్వ్ చేసుకొని ముందు పెట్టుకొని ఆ ప్లేట్ వైపే తినకుండా అంతే చూస్తూ ఉన్నాడు. తినరా తిను, బాగా తిను, తింటే అప్పుడు తెలుస్తుంది నీకు నన్ను ఎంత హింస పెట్టావురా, దానికి నేను ఈ విధంగా కొంచెమైనా సరే నీ మీద రివెంజ్ తీర్చుకున్నట్లుగా ఉంటుంది. నా జీవితాన్ని నాశనం చేసినందుకు కనీసం 1% అయినా ఈ విధంగా అయినా నిన్ను బాధ పెట్టి ఆనందం పొందుతాను అని అనుకొని కసిగా అతని వైపే చూస్తుంది. అలా చూసినంత సేపు చూసి సడన్గా ఆ ప్లేట్ని ఆ ముందుకు పెట్టి తిను అని గట్టిగా అన్నాడు. అతను ఏమన్నాడో ఆమె ఏం విన్నదో అర్థం కాక ఒక్క క్షణం వాట్ అని గట్టిగా అరిచింది. ఆమె చెంప మీద గట్టిగా ఒక్కటి పీకి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు సౌండ్ పొల్యూషన్ నచ్చదు, ఇరిటేటింగ్గా ఉంటుంది, ఇలా గట్టిగా అరవద్దు అని.
ప్రతిసారి ఇలా ఇరిటేట్ చేస్తే ఇంతకంటే దారుణంగా ఉంటుంది పనిష్మెంట్ అని సీరియస్గా చెప్పి, ఫస్ట్ థింగ్ నేను చెప్పిన పని మాత్రమే నువ్వు చెయ్యాలి. ఎక్స్ట్రా నీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాకూడదు అంటూ అతని కళ్ళను మాత్రమే ప్లేట్ వైపు తిప్పి తినమన్నట్లుగా చూస్తాడు. అతను అలా కొడతాడు అని ఊహించని హిరణ్య, అతను తింటాడు అని అనుకుంటూ ఉన్న ఆమె ఒక్కసారిగా అతను కొట్టడంతో దెబ్బకి ఆమె కళ్ళు బైర్లు కమ్మి తల పట్టేసినట్లు కష్టంగా ఉండటంతో చెంప మీద చేతులు పెట్టుకుని భయం భయంగానే బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూసింది. అతను చెప్పిన మాటలకి మరొకసారి ఆమె తల తిరిగినట్లు అయ్యి, ఏంటి ఈ ఫుడ్ నేను తినాలా అని బయటకు అనలేక మనసులోనే కష్టంగా కక్కలేక మింగలేక అనుకుంటుంది. నేను ఈ ఫుడ్ తినను అన్నట్లుగా ఆమె తల అడ్డంగా ఊపుతుంది. ఏంటి తినవా అన్నట్లుగా కళ్ళతోనే ఒక రియాక్షన్ ఆమెకు ఇచ్చాడు విక్రమార్క. మనుషులు ఎవరైనా సరే ఈ ఫుడ్ తింటారా? నువ్వు రాక్షసుడివి కాబట్టి నీ కోసం స్పెషల్గా ఇటువంటి ఫుడ్ నీకు ప్రిపేర్ చేశాను. నీకే ఇటువంటి తినే అలవాటు ఉంటుందేమో అని. ఒకవేళ ఈ ఫుడ్ నేను తింటే బ్రతికి ఉంటానా? ఖచ్చితంగా చచ్చిపోవటం ఖాయం. అమ్మబాబోయ్, ఈ ఫుడ్ తినకుండా తప్పించుకోవటమే బెస్ట్ అని అనుకొని ఇది మీకోసం మాత్రమే చేసింది, నేను తినను, నాకొద్దు అని అంటుంది హిరణ్య. ఓకే తినొద్దు అని అతను చాలా సింపుల్గా అనేశాడు. హమ్మయ్య అని ఆమె రిలాక్స్గా అనుకున్న క్షణం పట్టలేదు. అతని నోటి నుంచి వచ్చిన మాటలకు షాక్ కొట్టిన కాకిలా అలా కళ్ళు నోరు వదిలేసి భయంగా అతని వైపు చూసింది. అతను అన్న మాటలను ఎక్కడ నిజం చేస్తాడో అని. నో ప్రాబ్లం, నువ్వు తినద్దు, నేను ఉండగా నువ్వు తింటే ఎలా? నువ్వు అదే మాట మీద ఉండు, నేనే నీకు తినిపిస్తాను. మీ అమ్మాయిలకి ఇలా ఒక అబ్బాయి తన చేతులతో గోరుముద్దలు తినిపిస్తుంటే చాలా ఇష్టం అని ఎక్కడో విన్నాను. మరి నీ ఇష్టాన్ని నేను ఎందుకు కాదు అంటాను? ఖచ్చితంగా నీకు నా చేతితో, అర్థమైందా అంటూ తన చేతులని ఆమెకు చూపిస్తూ నా స్వహస్తాలతోనే నీకు తినిపిస్తాను, నేనే తినిపిస్తాను అంటూ ఆ ప్లేట్లో ఉన్న చేతిలోకి తీసుకుని ఆ ప్లేట్ని ఆ ప్లేట్లో ఉన్న ప్రతి ఐటెంని కలిపేశాడు. అతని మాటలకు ఒక్కసారిగా ఆమెకు మైండ్ బ్లాక్ అయినట్లుగా బద్దలైనట్లుగా అనిపించింది. అలానే తలంతా గ్లోబు తిరుగుతున్నట్లుగా గుండ్రంగా గిర్రా గిర్రా తిరుగుతుంది. తను వింటున్నది నిజమా కాదా, అతని నుంచి అటువంటి రియాక్షన్ అస్సలు ఊహించలేదు. అతని మాటలే అర్థం కాని విధంగా ఉన్నాయి అనుకుంటే ఇప్పుడు అతను చేసిన పని అంతకంటే విడ్డూరంగా అనిపించింది హిరణ్యకి.
ఫేస్ వికారంగా పెట్టుకుని అతను చేస్తున్న పనిని కష్టంగా చూసింది. సర్వసాధారణంగా ఎవరైనా సరే అన్నం 4-5 కూరలు అంటే ఫస్ట్ ఒక కూర మాత్రమే కలుపుకొని తింటారు. కానీ విక్రమార్క చాలా స్పెషల్ డిఫరెంట్ కదా, అందుకే అందరిలా కాకుండా డిఫరెంట్గా ఆలోచించాడు. గుత్తి వంకాయ, పప్పు, పొటాటో ఫ్రై, రసం అన్నీ ఒకేసారి కలిపేశాడు. ఆ మూడు కూరలు ఒకేసారి అన్నంలో కలిపి ఆమె వైపు చూశాడు. ఆమె ఫేస్ అంతా వికారంగా కష్టంగా ఏదో చూడకూడదు చూస్తున్నట్లుగా పెట్టడంతో కన్నింగ్ స్మైల్తో తన మనసులో మరొక క్రూయల్ ఆలోచన వచ్చి అది సరిపోదు అన్నట్లు రసం కూడా అందులో కలిపేసేశాడు. అతను కలుపుతున్న విధానం చూస్తుంటే హిరణ్యకైతే కడుపులో దేవినట్లుగానే వాంతులు వచ్చినట్లుగా వికారంగా చాలా కష్టంగా అనిపించి ఫేస్ పక్కకు తిప్పుకుంది. అతను ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ని ఏమాత్రం గమనించినా గమనించినట్లుగానే 5 నిమిషాల పాటు చూసి అప్పుడు ఫుడ్ కలిపి ఆమె నోటి దగ్గర పెట్టాడు. వద్దు, నేను తినను, నాకు ఇలా ఇష్టం ఉండదు అని ఆమె ఫేస్ చిట్లిస్తూ వికారంగా పెట్టడంతో, నువ్వు తినమని ఎవరు చెప్పారు, తినొద్దు, నేనే నీకు తినిపిస్తాను బేబీ, నువ్వు కంగారు పడద్దు అని అన్నాడు. ప్లీజ్, ఇంత భయంకరమైన ఫుడ్ నేను తినలేదు, నా వల్ల కాదు అంటూ అతను ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మరొకసారి తన వెన్నులో వణుకు పుట్టడంతో భయంగా ఉన్నది. ఖచ్చితంగా తను ఏదో ఒక రకంగా తన పొట్టలోనికి ఆ ఫుడ్ పోయే విధంగా చేస్తాడు అని భయంతో అన్నది. భయంకరమైన ఫుడ్ కాదు, నువ్వు చేసిన ఫుడ్, నువ్వు చేసిన ఫుడ్ నీకే భయంకరంగా అనిపిస్తే ఎలా అని సాగదీస్తూ అంటూ ఆమె వైపు 2 క్షణాలు కన్నింగ్గా చూసి ఆ మరుక్షణమే ఆమె జుట్టు ఒక చేతితో పట్టుకుని తలను వెనక్కి వంచి మరొక చేత్తో ఒక పెద్ద ముద్ద కలిపి బలవంతంగా ఆమె వద్దు అని అంటున్నా కూడా ఆమె నోరు తెరిచే విధంగా చేసి ఆమె నోట్లో ఆ పెద్ద ముద్దని పెట్టేస్తాడు. అతని మీద కక్షతో కూరలో అన్నంలో కారం ఉప్పు ఎక్కువ వేసింది కాస్త ఇప్పుడు అదే ఫుడ్ తను తినటం, అంతేకాకుండా ఒక్కొక్కటి కాకుండా అన్నీ కలిపి ఒకేసారి తన గొంతులోనికి పడటంతో చాలా కష్టంగా బాధగా తన గొంతంతా మంటగా అనిపించటంతో గట్టి గట్టిగా అరుస్తుంది ఒక్క 2 ముద్దలకే తట్టుకోలేక. ఆమె అరుపు బాధని అతను ఏమాత్రం పట్టించుకోలేదు. అసలు తనకు ఆమె అరుపులతో బాధతో సంబంధమే లేదన్నట్లుగా రిలాక్స్డ్గా ఉన్నాడు. కనీసం ఆ ముద్ద గొంతు దిగను అంటూ బయటకు వస్తుంటే ఒక్కసారి ఆలోచించుకో, ఇప్పుడు నేను నోట్లో పెట్టింది బయటకు వచ్చింది అంటే నేల పడి మీద పడింది అని కూడా ఆలోచించను, తీసి మరలా నీ నోట్లో కుక్కుతాను అని అతను అనటంతో భయంకరంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి అతి కష్టంగా తన నోట్లో ఉన్న ఒక్కొక్క ముద్దను మింగుతూ ఉంటుంది.
ఒక్క ముద్ద ఆమె నోట్లో నుంచి గొంతులోనికి, గొంతులో నుంచి పొట్టలోనికి వెళ్ళిందో లేదో ఆ ఇల్లు అంతా దద్దరిల్లిపోయే విధంగా గట్టిగా అరవటం స్టార్ట్ చేసింది. ఆ విధంగా మంట పుడుతుంది. ఆ మంట ఆమె తట్టుకోలేకపోతుంది, అల్లాడిపోతుంది, కళ్ళ వెంట నీరు వచ్చేస్తుంది. ఆ మంటకి ముక్కుల్లో నుంచి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఆమె అరుపులను ఏమాత్రం పట్టించుకోకుండా అతను ఆపకుండా ఆమె నోట్లో గోరుముద్దలు కలిపి పెడుతూనే ఉన్నాడు. ఆమె కళ్ళ వెంట కన్నీరు కారుతూ ఉంది. మంటకు తట్టుకోలేక అల్లాడిపోతుంది. అయినా సరే అతను ఆమె మీద జాలి చూపించలేదు. ప్లేట్లో ఉన్న ఫుడ్ అంతా ఆమెకు పెట్టి అప్పుడు ఆమె జుట్టును వదిలిపెట్టి ముందుకు విసిరేసినట్లుగానే ఆమెను నెట్టి, ఇంకొక్కసారి నాతో ఇలా డ్రామా ప్లే చెయ్యాలి అనుకుంటే ఇలానే ఉంటుంది నీ పరిస్థితి అని సీరియస్గా చెప్పి ఒక చిటిక వేశాడు. అంతే, బయట ఉన్న ఆ ఇంటి పని మనిషి వచ్చి అతని ముందు ఒక బౌల్ పెట్టి వెళ్ళిపోయాడు. కనీసం ఆమె అది గమనించే పరిస్థితుల్లో కూడా లేదు. గొంతు మంటతో తట్టుకోలేకపోతుంది, అల్లాడిపోతుంది. చాలా కారంగా అనిపించింది. కళ్ళ వెంట కన్నీరు, ముక్కులో నుంచి నీరు వచ్చేస్తూ ఉన్నాయి. తన పరిస్థితి తనకే భయంకరంగా అనిపించింది. ఇటువంటి సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదు, మరి ఇంత భయంకరంగా ఉన్నాడు ఏంటి ఇతను అని మనసులోనే అనుకుంటుంది. అలా వాటర్ తాగాలి అని చూస్తే అతను ఆమె ముందు ఉన్న వాటర్ తీసుకుని ఆమె ముందే కావాలి అని వాటర్ని నేలపాలు చేశాడు. అది చూస్తున్న ఆమెకు మరింత కష్టంగా మారిపోయి కళ్ళ వెంట నీరు ఉద్రిక్తం పెరిగింది. ఆమె తిన్న ఫుడ్ వల్ల కడుపులో రకరకాలుగా వింతగా తిప్పుతున్నట్లుగా బయటకు చెప్పుకోలేని విధంగా అనిపిస్తుంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment and subscribe.